Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
సకల విద్యా ప్రదాయని అయిన ఆ సరస్వతీదేవి కొలువైన ప్రాంతం నిర్మల్ జిల్లా basara. ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది, చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఆలయ విశిష్టతతో పాటు ఇక్కడ కొలువుదీరి ఉన్న సరస్వతి అమ్మవారి మహిమల గురించి, అమ్మవారికి నిత్యం చేసే సేవలను గురించి, ఇక్కడ జరిగే ఉత్సవాలను గురించి ఇప్పుడు మనతో పంచుకునేందుకు బాసర శ్రీ సరస్వతీదేవి ఆలయం స్థానాచార్యులు ప్రవీణ్ పాఠక్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ పాఠక్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ ఆలయం లేదా ఈ స్థల పురాణాన్ని గురించి తెలియజేస్తారా?
ఓం సరస్వత్యై నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తే. సుప్రసిద్ధ బాసర సరస్వతి క్షేత్రంలో పూర్వకాలం మహాభారత యుద్ధం జరిగిన తర్వాత వ్యాస మహర్షి వారి యొక్క మానసికమైనటువంటి బాధతో ఇంత పెద్ద యుద్ధం జరిగింది, ఇంతమంది చనిపోయారని ఒక కురుక్షేత్రంలో ఈ యుద్ధం జరిగిన తర్వాత వారి యొక్క మానసిక స్థితి బాగలేకుండే. దాని గురించి వారు అంటే ఉత్తర భారతదేశంలో జరిగింది మహాభారత యుద్ధం జరిగింది ఉత్తర భారతదేశంలో. ఆ ఉత్తర భారతదేశం నుండి నదీ తీరంలో ఉన్నటువంటి క్షేత్రాలు కానీ అక్కడ ఉన్నటువంటి స్థలాలు దర్శనం చేసుకుంటూ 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 ఇప్పుడు ఉన్నటువంటి ఈ వ్యాసపురి క్షేత్రానికి వచ్చారు. అప్పుడు వారికి ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఉల్లాసం, తర్వాత మానసికమైనటువంటి సంతోషం కలిగింది. ఇంత సంతోషం కలగడానికి ఏమని చెప్పి వారు కొన్ని రోజులు ఇక్కడ అమ్మవారి యొక్క తపస్సును ఆచరిస్తారు. ఆ తపస్సులో వారికి అమ్మవారి యొక్క దృష్టాంతం అవుతుంది. ఆ దృష్టాంతము ఒక జ్యోతి రూపంలో కనబడుతుంది. ఆ జ్యోతి రూపం ప్రతినిత్యం ఆయన తపస్సు చేసేటప్పుడు ఆ జ్యోతి రూపంలో కనబడడము, ఆ విధంగా కొన్ని రోజులు ఆ విధంగా తపస్సు చేసిన తర్వాత ఆ జ్యోతిని మాట్లాడేటటువంటి శక్తిని స్వామివారి యొక్క తపస్సుతో వారు ప్రసాదిస్తారు. దాని తర్వాత ఆ యొక్క జ్యోతి మరియు ఈ వ్యాస మహర్షి యొక్క సంభాషణ జరుగుతుంది. ఇదేంటి ఇట్లా ఈ జ్యోతి రూపం మాట్లాడడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలము అతి పురాతనమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి స్థలము. మరియు మీరు ఇక్కడికి వచ్చి తపమాచరించారు, నేను సాక్షాత్తు ఇక్కడ అమ్మవారి యొక్క ఇది ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఇంకా కొన్ని రోజులు అంటే ఆ యొక్క సంభాషణలో వారికి అమ్మవారు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ మంత్రాన్ని కొన్ని సంవత్సరాలు ఇక్కడ చేసిన తర్వాత ఆ యొక్క ఏదైతే వాక్కును ఏదైతే ప్రసాదిస్తారో అది పూర్తిగా సరస్వతి అమ్మవారి రూపంలో దృష్టాంతం అవుతుంది. అంటే సరస్వతి అమ్మవారి రూపం వస్తుంది. ఆ విధంగా సరస్వతి, లక్ష్మీ, కాళి ముగ్గురు అమ్మవార్లను ఇక్కడ వ్యాస మహర్షి వారి యొక్క తపంతో తపము ఆ ధారాదత్తం చేయడం వలన ప్రతినిత్యం గోదావరి వెళ్ళడం, అక్కడ తపమాచరించడం, వచ్చేటప్పుడు ఇసుక తెచ్చిపెట్టడం, అలా కొన్ని సంవత్సరాలు ఆయన యొక్క తపమాచరించడం, ఆ తపశ్శక్తి వలననే ఈ ముగ్గురు అమ్మవార్లు వెలిసారు. ఆ తపము, ఆ తపస్సు, ఆ జపము మొత్తం ఆ ఇసుకలో ధారాదత్తం చేయడం వలన అందులోంచి 3 విగ్రహాలు వెలిసినవి. అవే ఇప్పుడు ఉన్నటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ సరస్వతిని అమ్మవారు ప్రతి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తులు దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.
అయితే వ్యాస మహర్షి చేత ప్రతిష్ఠింపబడినప్పటికీ మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి అమ్మవారు ముగ్గురమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠించిండ్రు. కానీ ఇది సరస్వతి క్షేత్రంగానే సుప్రసిద్ధమైంది, ఎంతో ఖ్యాతిని కూడా పొందింది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా సరస్వతి అమ్మవారికే గుర్తింపు, తర్వాత ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి కదా, మరి ఆ అమ్మవారి విశిష్టత గురించి చెప్తారు.
సరస్వతి అమ్మ అంటే విద్యాదేవత. ఇప్పుడున్నటువంటి జనాలకు అందరికీ విద్య మరియు జ్ఞానము, బుద్ధి ప్రసాదించేటువంటి శక్తి అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి ఉంది. కాబట్టి ఆయన యొక్క తపం వల్ల వచ్చినటువంటి ఈ యొక్క అమ్మవారు సిద్ధక్షేత్రం అంటారు దీన్ని. ఎవరైతే భక్తులు అమ్మవారికి వచ్చి ఆమె చింతన మనస్ఫూర్తిగా శరణాగతి పొంది ఎవరైతే దండం చేసుకుంటారో వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి. అయితే ఈ సరస్వతి ప్రధానంగా సరస్వతి ఎప్పుడైతే ఆయన జ్యోతి రూపంలో ఆ జ్యోతిని కనబడేటట్టు చేయాలని చెప్పి అమ్మవారు వారికి ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని వీరు తపమాచరించి ఆ యొక్క రూపాన్ని, అంటే ఆ సరస్వతి రూపాన్ని, వాక్ అంటే శబ్దము, ఆ శబ్ద రూపాన్ని అందరికీ ప్రసాదించేట్టు ఒక రూపాన్ని చేసే శక్తి మీలో ఉంది కాబట్టి మీరు ఇక్కడ తపమాచరించి ఆ తపశ్శక్తి వల్ల నేను ఇక్కడ వెలుస్తానని చెప్పి ఏదైతే సంభాషణ జరిగిందో ఆ సంభాషణ ఫలితమే ఇప్పుడు ఉన్నటువంటి సరస్వతి అమ్మవారు. ఈ సరస్వతి అమ్మవారును పరిపూర్ణంగా ప్రతి మానవుడికి విద్య అవసరము, జ్ఞానం అవసరము, బుద్ధి అవసరం. కాబట్టి ఈ అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో మనస్ఫూర్తిగా వారికి అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి.
అయితే ఇక్కడ కొలువుదీరున్న సరస్వతి అమ్మవారితో పాటు మహాకాళి, మహాలక్ష్మి అమ్మవార్లు కూడా ఉన్నారు కదా, ఇక్కడ నిత్యం అమ్మవార్లకు ఏ రకమైన సేవలు కొనసాగుతాయి?
ప్రతినిత్యం అమ్మవారికి ఉదయాన్నే ప్రాతకాలంలో 4 గంటలకు సుప్రభాత సేవతో అమ్మవారి యొక్క ఆలయాన్ని తెరిచి సుప్రభాత సేవ మొదలు చేస్తారు. దాని తర్వాత అమ్మవారికి విశేషంగా మహా అభిషేకం ఉంటుంది. అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి అలంకరణ, చీర కట్టిన తర్వాత ప్రాతకాలంలో నివేదన, హారతి, మంత్రపుష్పాదాల కార్యక్రమాలు నిత్యం జరుగుతాయి. తదనంతరము భక్తులు వచ్చినటువంటి భక్తులకు వారి వారి చిన్నారులకు అక్షరాభ్యాసము, శ్రీకారము ఇక్కడ పలక మీద ఏదైతే చేస్తారో అదే సనాతన నుండి వచ్చినటువంటి సాంప్రదాయబద్ధంగా ఇక్కడ ఈ అమ్మవారి క్షేత్రంలో అక్షరాభ్యాసాలు అవి చేస్తుంటారు. తదనంతర అమ్మవారికి అర్చనలు, ఓడిబియ్యము, మిగతా ఆర్జిత సేవలు భక్తుల ద్వారా నిలుస్తాయి.
అయితే ఇప్పుడు అమ్మవారు సకల విద్యలకు ప్రధాయిని. అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసం చేయించడానికి ఎందరో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో తమ పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారు కదా, ఇక్కడ జరిగే ఈ అక్షరాభ్యాస పూజలకు సంబంధించి దాని విశిష్టత, వాటి ప్రత్యేకతల గురించి చెప్తారు.
ఇప్పుడు అక్షరాభ్యాసం అంటే ఓనామాలు దిద్దించడం. అంటే ఆ యొక్క పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ అబ్బాయి కానీ ఆ అక్షరాన్ని ఆయనకు జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి అమ్మవారు కాబట్టి, విద్యాది దేవత కాబట్టి ఈ క్షేత్రంలో, ఈ అమ్మవారి క్షేత్రంలో, ఈ సిద్ధక్షేత్రంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తే వారికి సకల విద్యలు అమ్మవారి అనుగ్రహంలో లభిస్తాయి. అదేవిధంగా ప్రతి విద్యకు మీరు ఏ విద్య తీసుకున్నా, లౌకిక విద్య తీసుకున్నా పారమార్థిక విద్య తీసుకున్నా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం చెందనే మనకు వస్తాయి. కాబట్టి ఇక్కడ చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తే, ఓనామాలు దిద్దిస్తే అమ్మవారి అనుగ్రహంతో వారికి మంచి విద్య, బుద్ధి, మేధా సంపత్తి కలుగుతుందని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి సరస్వతి చెందిన అక్షరాభ్యాసాలు చేసుకుంటే వారికి మంచి విద్య వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారు కొలువైనటువంటి సరస్వతి అమ్మవారు కొలువైనటువంటి ఈ క్షేత్రంలో ఆమెకు ఆది ప్రత్యదేవతలు కూడా లక్ష్మీ అమ్మవారు, మహాకాళి అమ్మవారు ఉన్నారు. కాబట్టి వాళ్ళు విద్యతో పాటు మంచి బుద్ధి, మంచి జ్ఞానము, తర్వాత శక్తివంతులు అవుతారని చెప్పి ఒక మాకు పురాతనమైనటువంటి చండీ పరదేవత కూడా కొంతమంది ఇక్కడ కొలుస్తారు. కాబట్టి ఈ విద్యతో పాటు అన్ని అంశాలతో కూడుకున్నటువంటి క్షేత్రం కాబట్టి ఇక్కడ వచ్చి అక్షరాభ్యాసాలు చేస్తే వారికి అన్ని రకాలైనటువంటి విద్యలు అమ్మవారి అనుగ్రహంతో అయితే వస్తాయి.
అయితే ఇక్కడ అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాస పూజలు చేసుకోవడానికి వచ్చే భక్తులు ఏమేం వెంట తీసుకురావాల్సి ఉంటుంది, వాళ్ళు ఏ రకంగా ఈ పూజలో పాల్గొనాల్సి ఉంటుంది, ఈ పూజకు సంబంధించిన నియమ నిబంధనలు ఏమైనా ఉంటే చెప్తారు?
చిన్నారులకు అక్షరాభ్యాసం చేయడానికి ముఖ్యంగా మన పురాతనంలో శాస్త్ర ప్రకారంగా అంటే 5 సంవత్సరాలకు అక్షరాభ్యాసం ఓనామాలు దిద్దించాలని చెప్పి అప్పుడు ఆ కాలంలో చేసేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మనం చూస్తే మామూలుగా నర్సరీ, ప్లేయింగ్ స్కూల్ అని చెప్పి మనం ఏదైతే పెడుతున్నామో దాని పరంగా 3 సంవత్సరాలు అబ్బాయి కానీ అమ్మాయి కానీ 3 సంవత్సరాలు ఉంటే ఇక్కడ వచ్చి అక్షరాభ్యాసాలు చేయాలి. అక్షరాభ్యాసం చేయడానికి ముఖ్యమైనటువంటి వస్తువులు ఏదంటే బియ్యము, పలక, బల్బము, పసుపు, కుంకుమ, మిగతా అమ్మవారికి పూలదండ, పువ్వులు సమర్పణ చేయడం, ఇంకా నివేదన పరంగా ఏదన్నా స్వీట్ కానీ అట్లాంటివి తీసుకొస్తే ఇక్కడ భక్తుల ద్వారా ఆ అక్షరాభ్యాసాలు కార్యక్రమం చేస్తారు. అవి 2 రకాలైనటువంటి మండపాలు ఉన్నాయి. ఒక మండపం 150 రూపాయల అక్షరాభ్యాస మండపం అని చెప్పి ఒకటి, తర్వాత అమ్మవారి ఎదురుగానే ఉన్నటువంటి ముఖ మండపంలో 1000 రూపాయల అక్షరాభ్యాసాలు చేస్తారు. అక్కడ అమ్మవారి దగ్గర 1000 రూపాయల టికెట్ తీసుకుని చేస్తే అక్కడ చేస్తారు, 150 తీసుకుంటే ఇక్కడ చేస్తారు. అంతా ఒకటే. అక్కడ అమ్మవారి ముఖానికి ముందు ఉంది కాబట్టి అది ముఖమండపం అని చెప్పి అమ్మవారి ఎదురుగానే మేము చేసుకుంటామన్న ఒక భావన కలుగుతుంది భక్తులు కాబట్టి అక్కడ చేసుకుంటారు. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ చేసుకుంటారు. ఎవరు ఎక్కడ చేసుకున్నా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
అయితే ఇక్కడ అమ్మవారికి నిత్య సేవలతో పాటు కొన్ని ప్రత్యేక సందర్భంలో ప్రత్యేక ఉత్సవాలు, వేడుకలు కూడా జరుగుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం పూజలు, అట్లాగే వ్యాస పౌర్ణిమ, నవరాత్రి ఉత్సవాలు ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా. వీటికి సంబంధించిన విశిష్టత గురించి చెప్తారు.
ఈ అమ్మవారి సరస్వతి క్షేత్రంలో ప్రతి వారము శుక్రవారము అమ్మవారికి విశేషంగా సాయంకాల ప్రదోషకాలంలో అమ్మవారికి మహాపూజ అంటే 64 ఉపచారాలతో కూడుకున్నటువంటి మహాపూజ కార్యక్రమాన్ని సాయంకాలం ప్రదోషకాలం నిర్వహిస్తారు. దాని తర్వాత ఆ శుక్రవారం రోజున అమ్మవారికి ఆలయ ప్రాంగణంలో పల్లకి సేవ ఉంటుంది. తదనంతరం అది వారోత్సవంగా చెప్పుకుంటాము. తర్వాత మాసోత్సవం. మాసోత్సవం అంటే ప్రతి మూలా నక్షత్రం రోజున సరస్వతి అమ్మవారి నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం రోజున ప్రత్యేకంగా అమ్మవారికి మూలా నక్షత్రయుక్త సరస్వతి పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా సంవత్సరిక ఉత్సవాల్లో చూస్తే మా ఆశ్వజ శుద్ధ ప్రతిపద మొదలు దశమి వరకు అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా మాఘశుద్ధ పంచమి రోజున అంటే వసంత పంచమి, ఆ వసంత పంచమి రోజు కూడా అమ్మవారి యొక్క జన్మ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు ఆషాఢ శుద్ధ పౌర్ణిమ అంటే వ్యాస పౌర్ణిమ, ఇప్పుడు వ్యాసుడు కొలువై ఉన్నాడు కాబట్టి ఇది వ్యాసపురి క్షేత్రం కాబట్టి ఆది గురువు కాబట్టి ఆయన కూడా ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణిమ రోజున విశేషమైనటువంటి ఉత్సవాన్ని మేము ఇక్కడ ఆలయ ప్రకారం, ఆలయ సాంప్రదాయ ప్రకారం నిర్వహిస్తాం.
అయితే ఇప్పుడు ఇది వ్యాస మహర్షి చేత ప్రతిష్ఠించబడిన ఆలయంగా ఖ్యాతి పొంది ఉంది కదా, ఇక్కడ వ్యాస మహర్షికి సంబంధించిన ఆనవాలు ఏమైనా ఆలయంలో ఉన్నాయా?
అంటే మాకు పురాతనమైనటువంటి బ్రహ్మాండ పురాణాంతర్గత ఏదైతే మాకు పూర్వీకులు చెప్పారో దాని ప్రకారమే మేము చూస్తూ వస్తాము. అదే ఆనవాలు అంటే ఈ సరస్వతి అమ్మవారి దగ్గర వారు ఇక్కడ వచ్చి తపమాచరించి ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఆయన పొంది తద్వారా భక్తులకు ఈరోజు అమ్మవారి యొక్క రూపాన్ని వారి ద్వారా వచ్చింది కాబట్టి ఆనవాలు అంటే వ్యాస మహర్షి ఇక్కడికి వచ్చారు, ఆయననే తపస్సు ఆచరించారు. ఇక్కడ వ్యాస మహర్షి తపస్సు చేసినట్టు కొన్ని స్థలాలు కూడా ఉన్నాయి చుట్టుప్రక్కల ప్రాంతంలో. ఇక్కడ వ్యాస గుహ అని ఉంది అమ్మవారి ఆలయానికి పైన కొండపైన. ఆ వ్యాస గుహలో ఇప్పుడు అంటే ఆ కాలంలో పూర్తిగా దండకారణ్య ప్రదేశం కాబట్టి వారికి ఇక్కడనే మానసిక ఉల్లాసం ఎందుకు కలిగిందంటే జన సంచారం లేనటువంటి ప్రదేశం ఇది. తర్వాత ప్రకృతి రమణీయత కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఆ విధంగా ఆయనకు మానసిక ఉల్లాసం కలగటం వలన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పరిసర ప్రాంతంలో ఆయన కొన్ని స్థలాలు ఎంచుకొని అక్కడ తపమాచించారు.
అయితే ఇక్కడ వ్యాస గుహ ఉంది కదా, అక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి?
అక్కడ మామూలుగా దర్శనీయ స్థలం అది. కేవలం భక్తులు ఆయన యొక్క తపస్సు చేసినటువంటి స్థలాన్ని దర్శిస్తే అనుగ్రహం లభిస్తుందని చెప్పి దర్శనీయ స్థలంగా పెట్టాము. అక్కడ పూజాధికాలు ఏం నిర్వహించబడవు కాబట్టి ఇక్కడే ఆ అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తారు పూజాధికాలన్నీ. అక్కడ దర్శనం ఆయన చేసుకుంటే వ్యాస మహర్షి తపస్సు చేసినటువంటి స్థలం కాబట్టి ఆ స్థలానికి మహత్వం కాబట్టి దర్శనీయ స్థలంగా మేము అక్కడ అందరు భక్తులందరూ దర్శనానికి వెళ్తుంటారు.
ఈ మధ్య కాలంలో అమ్మవారి పాదాల చెంత ప్రవహిస్తున్న పవిత్ర గోదావరి మాతకి హారతి ప్రతి వారం నిర్వహిస్తున్నారు. గంగా హారతి అని పేరిట ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కదా, ఆ కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కూడా చెప్తారు.
ఈ మధ్యకాలం అంటే గత 4 సంవత్సరాల నుంచి మేము చేస్తూ వస్తున్నాము. కానీ కోవిడ్ కారణంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బంది కారణంగా తర్వాత కోవిడ్ వచ్చడం వలన అది అప్పుడు ప్రతినిత్యం చేసేవాళ్ళము. ఇప్పుడు ప్రస్తుతం గత 2 నెలల కాలం నుండి ప్రతి బుధవారం రోజున సాయంకాలం ప్రదోష కాలంలో గోదావరి నది, ఇది గోదావరి నది ఒడ్డున ఉంది కాబట్టి ఆ గోదావరి అమ్మ తల్లికి హారతి కార్యక్రమం దేవస్థాన ఆధ్వర్యంలో మా యొక్క పై అధికారుల ఆదేశం ప్రకారం ప్రతి బుధవారం రోజున సాయంకాలం అక్కడ నదీ హారతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నదీ హారతి కార్యక్రమంలో నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు అమ్మవారి అనుగ్రహంతో పాటు అందరూ సువృష్టి అంటే సుభిక్షంగా ఉండాలి, వారికి మంచి విద్యా బుద్ధి మరియు జ్ఞాన సంపదతో పాటు మరి ఉన్నటువంటి రైతన్నలకు కూడా మంచి అనుగ్రహం పొందాలని చెప్పి సత్సంకల్పంతో లోక కళ్యాణార్థం చేసేటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమంలో భక్తులందరూ ఆ అమ్మవారి ఆశీస్సులు పొందడానికి వచ్చి అక్కడ పాల్గొంటే ప్రతి బుధవారం రోజున ఆ హారతి కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నది.
చాలా సంతోషం ప్రవీణ్ పాఠక్ గారు. ముఖ్యంగా ఈ క్షేత్ర మహిమను గురించి, ఈ క్షేత్రంలో అమ్మవార్లకు జరిగే నిత్య కైంకర్యాలు, సేవల గురించి, ఇక్కడ జరిగే ఉత్సవాలను గురించి, ఈ స్థల పురాణము విశిష్టత గురించి మా శ్రోతలకి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.